సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. కలియుగంలో దుర్గానామం ఉచ్చరించడంతోనే సకల పాపములు నివారణ అవుతాయి అని చెప్పి మనకి దేవి భాగవతాది గ్రంథాల్లో చెప్పడం జరుగుతున్నది. అటువంటి మహోన్నతమైనటువంటి క్షేత్రం ఇంద్రకీలాద్రి మీద ఆ, స్వయం వ్యక్తమై వెలసినటువంటి దుర్గాదేవి ఆలయంలో గత నలభై రెండు సంవత్సరాల నుంచి కూడాను ఈ భవానీ మండల దీక్షలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. గతంలో ప్రారంభంలో తొమ్మిది మందితో ప్రారంభమైనటువంటి భవానీ దీక్షలు ఈ రోజు తొమ్మిది లక్షల మంది భవానీలు వచ్చి దర్శించుకునేటటువంటి ఆ, స్థాయికి ఎదిగి ఉన్నది. మరి ఇటువంటి ఈ భవానీ దీక్షలు ఈ విశ్వావసునామ సంవత్సరంలో కార్తీక పూర్ణిమ నాడు మండల దీక్ష కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది. ఈ ఇప్పటికీ నలభై రోజులు పూర్తి చేసుకుని విరమణ కార్యక్రమాన్ని ఆ, ప్రారంభం చేయడం జరిగింది. నిన్న పదకొండవ తారీఖు నాడు ఆ, ఈ భవానీ మండల దీక్షలు విరమణ ప్రారంభం జరిగింది. మరి ఐదు రోజులు జరిగేటటువంటి దాంట్లో ఆ చండీ హోమము చండీ మూలమంత్రములు మరి విశేష అమ్మవారి మూలమంత్రాలన్నీ కూడా చేస్తూ పాంచాహ్నికంగా ఈ దీక్షలు ఆ, విరమణ కొనసాగుతున్నది. మరి రేపు ఉదయము పదిహేను పన్నెండు ఇరవై ఇరవై ఐదు ఆ సోమవారం ఉదయం పదిన్నర గంటలకి మహాపూర్ణాహుతితో ఈ సంవత్సరం భవానీ మండల దీక్షలు పరిసమాప్తి అవుతాయి. మరి ఇప్పటికే లక్షలాది మంది భవానీలు అమ్మవారిని ఆ, వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతున్నది. మరి గత సంవత్సరం కన్నా కూడాను ఈ సంవత్సరము భవానీల సంఖ్య కూడాను అధికంగా పెరిగి ఉన్నది. మరి దానికి అనుగుణంగానే దేవస్థాన కార్యనిర్వహణాధికారి వారు మరి పాలక మండలి చైర్మన్ గారు మరి మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు మరి ఆ, ఫెస్టివల్ ఆఫీసర్లుగా వచ్చినటువంటి ఇతర ఆఫీసర్లు అందరూ కూడాను సంయుక్తంగా నగర పోలీస్ కమిషనర్ వారు కలెక్టర్ గారు అందరూ కూడాను సంయుక్తంగా ఈ భవానీల అందరికీ కూడాను ఎక్కడా కూడాను వీసమెత్తు లోపం కూడా లేకుండా ఉండేటట్లుగా మరి మంచినీళ్ళు కా- ఇవి కానివ్వండి, మరి లడ్డు ప్రసాదం కానివ్వండి, అన్న ప్రసాదం కానివ్వండి, ఉచితంగా అన్నీ కూడాను ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అశేషమైనటువంటి భక్తజనావళి అందరూ కూడాను వచ్చి చక్కగా సంతృప్తిని తెలియజేస్తున్నారు. గత సంవత్సరాల కంటే కూడాను ఈ సంవత్సరము జరిగేటటువంటి యొక్క జరుగుతున్నటువంటి ఈ భవానీ దీక్షలు విరమణ కార్యక్రమం అత్యంత ప్రాధాన్యతని సంతరించుకున్నది. మరి ఆ, ప్రతి భవానీ కూడాను సంతృప్తి చెందుతున్నట్లుగా తెలుస్తున్నది. మరి దీంట్లో ఆ, వైదిక వర్గంగా దేవస్థానం ప్రధాన అర్చకులు ఆ, ఎల్లి ప్రసాద్ గారు కానివ్వండి మరి అలాగే వైదిక కమిటీ సభ్యులు షణ్ముఖ శాస్త్రి గారు కోట ప్రసాద్ గారు ఆ, మరి వేద పండితులు శావసు మహర్షి గారు ఆ, వీళ్ళందరూ కూడాను ఈ పర్యవేక్షణ చేస్తూ ఇడిమూడిలో కానీ ఎక్కడా కూడాను లోపాలు లేకుండా ఆ, పర్యవేక్షణ చేస్తూ నిరంతరం భక్తులకి అందుబాటుగా దర్శనాలను కూడాను దేవస్థాన అర్చక స్వాములు మన సత్తుపల్లి మురళీ గారు కానివ్వండి అర్ధరాత్రి పూట చక్కగా అమ్మవారి సేవా కార్యక్రమాలు అన్నీ కూడాను చేసి భక్తులకు అందుబాటులో దర్శన సమయాన్ని కూడాను ఆ, చక్కగా ఎక్కువసేపు ఉంచి చేయటం జరుగుతున్నది. ఆ, భక్తులందరూ కూడాను అన్ని విధాల సంతృప్తి చెందుతున్నారు. అయితే మరి దీంట్లో చిన్న విషయం ఏంటంటే కొంతమంది అజ్ఞానమైనటువంటి దీంట్లో మొట్టమొదటి రోజున మనం ఆరున్నర గంటలకి సూర్యోదయం అవ్వటంతోనే దేవస్థానంలో అమ్మవారి పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆ అగ్ని ప్రతిష్టాపనకి ఆ అగ్నిహోత్రాన్ని కూడాను తీసుకుని ఇరుముడి గుండం శాస్త్రోక్తంగా దేవస్థాన వేద పండితులు, ప్రధాన అర్చకులు, మరి వైదిక కమిటీ సభ్యులు అందరూ కూడాను కలిసి ప్రారంభం చేయడం జరిగింది. మరి దీంట్లో ఆ, అక్కడి నుంచి కూడాను ఆ, గురు భవానీలందరూ ఇరుముళ్ళు అవి ప్రారంభం చేశారా, ఎట్లా ఉంది ఏమిటి అనేటటువంటి దీంతో మన చైర్మన్ గారు మరి అట్లాగే కార్యనిర్వహణాధికారి వారు బృందం అందరూ కూడాను వెళ్ళి ఇరుముళ్ళని కూడాను పరిశీలన చేసి ఆ భక్తులకి ఆటంకాలు లేకుండా గురు భవానీలు అందరూ చేస్తున్నారా లేదా అని చూడటం కోసం వెళ్ళటం జరిగింది. మరి దాంట్లో ఆ, ఒక భవానీ ఇచ్చినటువంటి ఆ, ఇరుముడిని గురు భవానీ ఊడతీసి ఈ గురు భ- భవానీలు ఇలాగా ఈ విధంగా మూటలన్నీ కూడాను ఊడదీసి అమ్మవారికి సమర్పణ కార్యక్రమం చేయడం జరుగుతుంది అని చెప్పని అవి విప్పదీసి ఆ చూపించడం జరిగింది.
చూపిస్తుంటారు
దాన్ని ఆ కార్యనిర్వహణాధికారి వారు, ముఖ్యంగా చైర్మన్ గారు వీళ్ళందరూ కూడాను ఆ దగ్గర ఉండి పరిశీలన చేసి అధికారికంగా కూడాను ప్రారంభోత్సవం చేశారు. అయితే కొంతమంది దీన్ని వక్రీకరించి ఆ ఇరుముడిని చైర్మన్ గారు కూడా తీశారు, ఈవో గారు కూడా తీశారు, ఇలాగా అపవిత్రం చేశారు అనేటటువంటి ఆ, అపవిత్రమైనటువంటి మాటల్ని క్రియేట్ చేయడం జరిగింది. ఇది వాస్తవం కాదు.
వాస్తవం అంత క్లియర్గా ఉంది
ఎందుకంటే అన్నీ కూడాను శాస్త్రీయంగా చక్కగా జరుగుతున్నాయి. అధికారికంగా ప్రారంభం చేసినట్లుగా ఉండటం కోసం వాళ్ళు పక్కనే ఉండటం జరిగింది తప్ప ఇరుముళ్ళు ఏవి కూడాను అధికారులు కూడా తీయలేదు. గురు భవానీలే తీసుకుంటున్నారు.
ప్రచారం
మరి భవానీలు అందరూ కూడాను సంతృప్తి చెందుతున్నారు అని చెప్పని కూడాను తెలుస్తున్నది. ఆ చూస్తుండటం జరిగింది. వాళ్ళే ఇవన్నీ కూడాను చేస్తున్నారు. కాబట్టి ఈ మీడియాలో వచ్చేటటువంటివి అవాస్తవము అని చెప్పని ఈ విషయంలో ఈ ఇరుముడి ఆ, అధికార వర్గమైనటువంటి చైర్మన్ గారు ఈవో గారు ఆ, ముట్టుకుని అపవిత్రం చేశారు అనేటటువంటి మాట అవాస్తవం అని చెప్పని మరీ మరీ భక్తులందరికీ కూడాను తెలియజేయడం జరుగుతున్నది. భక్తులందరూ చక్కని సంతృప్తిని చెందుతున్నారు, తెలియచేస్తున్నారు. వారందరికీ కూడాను అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఇటువంటి మహాక్రతువుల వల్ల రాష్ట్ర ప్రభుత్వాలు కూడాను ఉన్నత స్థితికి చేరుకుంటుంది అని చెప్పని తెలియజేస్తూ ప్రభుత్వాలన్నీ కూడాను సుఖశాంతులతో పరిపాలన చేయాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులు. జై దుర్గా భవాని, జై జై భవాని.
జై దుర్గా భవాని.